వాహనాలతో రద్దీగా ఉండే ఆ రహదారి చెరువును తలపిస్తోంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నెలల తరబడి మురికి నీటితో నిండిపోయి రాకపోకలకు ఇబ్బంది కలుగుతోంది. నిర్మాణంలో సరైన ప్రణాళిక లేకపోవడంతో కాలువల్లో ప్రవహించాల్సిన డ్రైనేజీ నీరు రోడ్లపైన తిష్టవేస్తోంది. దీంతో ఇటు స్థానికులు, అటు వాహన చోదకులు నిత్యం నరకం చవిచూస్తున్నారు. చిట్టివలస సబ్స్టేషన్ నుండి సంగివలస కొండప్ప చెరువు వరకు ఇదే పరిస్థితి నిత్యం కొనసాగుతున్నా పట్టించుకునే నాదుడే కరువయ్యాడు.
సార్, ఇది చాలా దారుణం అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఇప్పుడు ఇంకా వాటర్ ఇంకా తగ్గింది. యాక్చువల్లీ విపరీతమైన వాటర్ ఇక్కడ ఉంటుంది. తర్వాత అది కంప్లీట్ మురుగునీరు. దానివల్ల ఏంటంటే ప్రజలు అనారోగ్య సమస్యలు ఫాలో అవుతారు. రెగ్యులర్గా ఉదయం వెళ్తాము, మేము సాయంత్రం వస్తూనే ఉంటాము. బయట వెహికల్స్ విపరీతమైన క్రౌడ్, దీని నుంచి నీళ్ళు పైన కూడా తుల్లుతుంది. కొంతమంది ఫాస్ట్గా వెళ్తుంటారు. ఈ తర్వాత అది సేఫ్టీ పరంగా కూడా మంచిది కాదు, ఎందుకంటే పడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది. అందులో స్లోగా వెళ్ళలేము. ఇది ఎప్పుడు దీనికి ఇంచుమించు 6 మంత్స్ నుంచి మేము చూస్తున్నాం. 6 మంత్స్ లాస్ట్ ఇయర్ నుంచి అలాగే ఉంటుంది. దీన్ని మరి శాశ్వత పరిష్కారం చూస్తారో లేదా అనేది చూడాలి. అది వర్షం వస్తే ఇటువైపు రామండి. ఇంకా ఆ ఆనందపురం వెళ్ళి అక్కడ ఎక్కడో వెల్లంకి ఏదో ఉంది, అక్కడ కట్ అవుతామండి. వర్షం వస్తే ఇలా రాలేము, చాలా దారుణం. వర్షం వస్తే ఇంకా మనం పడవేసుకొని వెళ్ళాలేమో. పైనుంచి ఎలాగెళ్ళగలుగుతామండి? అక్కడ వెళ్ళి ఎక్కడ కట్ అవుతామో, అక్కడ హైవేస్ వేస్తున్నారు, వెళ్తాము. వెళ్ళిన తర్వాత అక్కడ ఎక్కడ వెల్లంకి దగ్గర ఎక్కడో కట్ అవ్వాలి. ఎక్కడం కూడా ఇబ్బంది. పైన అక్కడ ఎక్కనివ్వరు కదా హైవే మీద. ఈ బైకుల వాళ్ళకి చాలా ఇబ్బంది, విపరీతమైన ఇబ్బంది పడుతున్నాం. వాటర్తో సమస్య విపరీతం. ఏం చేయాలి, చాలా అసలు ఎవరు చెప్పుకోవాలో కూడా ఈ ప్రాబ్లం తెలియట్లేదు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇలాగే వెళ్తుంటారు. వాళ్ళు కూడా మరి చేస్తారని ఈ ఛానల్ ద్వారా చూస్తూ అధికారులనే ప్రతిబంధిస్తూ దీనికి ఒక శాశ్వత పరిష్కారం చేస్తారని నేను మనసారా ఆశిస్తున్నాను. అది.
వాటర్ వల్ల అయితే చాలా ఇబ్బంది ఉందండి. ఇప్పుడు బళ్ళు క్రాసింగ్ అయినప్పుడు వీటికి చిన్నపిల్లలు వచ్చేటప్పుడు రెండు సార్లు ఇక్కడ కారు యాక్సిడెంట్లు కూడా అవి. ఈ టర్నింగ్ రావడం, ఇక్కడ ఆగిపోవడం, ఈ వాటర్ వల్ల దురదలు కూడా వచ్చేస్తాయి. వాటర్ బాగా ఒక వారం 10 రోజులు అయిపోయింది. ఈ కాలు చేయి పెడితేడికి దురదలు వచ్చేస్తాయి. గవర్నమెంట్ ఏదైనా చిన్న తీసుకొని ఇక్కడ లోకల్ నాయకులు కూడా ఎవరైతే చేయట్లేదు, చూస్తారు వెళ్ళిపోతారు అంతే. మున్సిపాలిటీ వాళ్ళు ఇలా అందరూ చూసుకొని కొంచెం చేతి సరిపోద్ది. ఎందుకంటే ఇబ్బంది కదా, టర్నింగ్ లాట్లే చూసుకోకుండా వచ్చేస్తారు. వాటర్ ఉందని ఇక్కడ ఆగుతారు. మొన్నటి వరకు ఇక్కడ గతకలు, ఇప్పుడు మొన్న మట్టేశారు అంతే. గవర్నమెంట్ కొంచెం స్పందించాలండి. మున్సిపాలిటీ అసలు పట్టించుకోవట్లేదు, కొంచెం పట్టించుకుంటే మంచిదే.
సరే, ఈ యొక్క వాటర్ వల్ల అయితే చాలా ఇబ్బందిగా ఉంది. ఎప్పుడు ఎలాగెళ్ళినా క్యారేజీలు తడిసిపోవడం, పిల్లలకి బాగోపోవడం, కాళ్ళు దురదలేయడం, ఇది ఎలాగైతే చాలా ప్రమాదం కూడా. పిల్లల్ని తీసుకెళ్తాం, ఏ మాత్రం స్కూటీలు కానీ బైకులు కానీ జారినా యాక్సిడెంట్లే.
పిల్లలతో ఉంటాం కాబట్టి ఎవరికి చెప్పినా పట్టించుకోవట్లేదు. చాలామంది చెప్పాము, ఎవరు పట్టించుకోవట్లేదు. ఈ వాటర్ ఇలాగ నిండిపోతే కానీ చాలా ఇబ్బంది అయిపోద్ది. ట్రాఫిక్ ఆగిపోవడం, పిల్లలు స్కూల్ లేట్ అవ్వడం, ఇలా చాలా ఇబ్బంది, ఆరోగ్యం పాడైపోద్ది ముందు. ఎవరికి చెప్పినా పట్టించుకోవట్లేదు సార్. మరి ఒకసారి అయితే ఇక్కడ చాలా బళ్ళు ఆగిపోయి, లారీలు అవి నిండిపోయి, లారీలు అవి నిండి ఆగిపోయి మొత్తం చాలా ఇబ్బంది అయిపోతుంది నీళ్ళ వల్ల అయితే. అయితే ఆ కన్నాలైనా ముయించాలి, లేకపోతే ఇది ఇబ్బంది ఎప్పటికైనా.
ఇక్కడ వాటర్ వర్షాకాలం అయిపోయినా కూడా రోడ్ల మీద వాటర్ ఉండి చాలా దుర్భరంగా ఉంది పరిస్థితి. ఇక్కడ టర్నింగ్ పాయింట్ అది కూడా చాలా ఎవరు పట్టించుకోలేదు, చాలా దారుణంగా ఉంది పరిస్థితి.
మేము ఇదే కాలనీ గత 10 సంవత్సరాలు బట్టి ఉంటున్నామండి. ఈ హైవే, నేషనల్ హైవే చేసిన తర్వాత నుండి ఇక్కడ అవుట్లెట్ బయటకు వెళ్ళట్లేదండి. దానివల్ల మురికి కాలువ అంతా డ్రైన్ అవుట్లెట్ లేక వాటర్ స్టోరేజ్ అయిపోయి మాకు రాత్రులు దోమల ఇబ్బంది అయిపోతుంది. ప్లస్ ఈ చిన్న వర్షం కూడా మాకు ఇక్కడ మొత్తం అంతా బ్లాక్ అయిపోయి ఇంటి నుండి బయటికి వెళ్ళలేకపోయే పరిస్థితి ఏర్పడుతుంది. దానివల్ల చుట్టూ చుట్టూ తిరిగి ఇంకో 2 కిలోమీటర్లు వెనక్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది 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 ఈరోజు సమస్య కాదు. ప్రతి చిన్న వర్షం కూడా ప్రతిసారి కూడా ఇదే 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 ప్రాబ్లం మేము ఫేస్ చేస్తున్నాం. ఇక్కడ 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 కొద్దిగా తగ్గుతుంది, అటువైపు అయితే మరీ ఘోరంగా. ఇప్పుడు వర్షం పడినా పడకపోయినా సరే డ్రైన్లో వాటర్ అంతా బయటకు వచ్చేసి మురికి కాలువలంతా బండి మీద వెళ్తున్న బండి మా మీద తుల్లిపోవడం, పక్కన వెహికల్స్ వెళ్ళినప్పుడు ఆ వెహికల్స్ వాటర్ కూడా మా మీద తుల్లిపోవడం, దానివల్ల మేము ప్రతిసారి అటు వెళ్ళి వచ్చినప్పుడల్లా మేము బయటకు వెళ్ళి ఇంటికి వచ్చి స్నానం చేసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒక్కోసారి అయితే మా లాస్ట్ టైం అయితే మా కారు యాక్చువల్ మునిగిపోయిందండి. అర్జెంట్ పని నుండి బయటకు వెళ్ళాల్సి వచ్చింది. కారు సగానికల్లా వాటర్ వచ్చేసింది. ఆ టైంలో చాలా కార్లు పాడైపోయి చాలా మా ఫ్రెండ్ అయితే 3 లక్షల రూపాయలు ఖర్చు అయింది. దానివల్ల ఇది తొందరలో పరిష్కారం అవుతుందని మేము ఆశిస్తున్నాం. మేము జీవీఎంసీ కమిషనర్కి, కలెక్టరేట్లో కూడా కంప్లైంట్ ఇచ్చాము. ఆ కాపీస్ కూడా మేము ప్రొడ్యూస్ చేస్తామండి. ప్రతిసారి మేము ఇప్పటికి 4-5 సార్లు కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు ప్రాబ్లం రెక్టిఫై చేస్తూ ఉంటున్నారు కానీ ప్రాబ్లమ్ రెక్టిఫై చేయట్లేదండి.
సబ్బివీధి నివాసిని. ఇక్కడ సుమారు 5 అపార్ట్మెంట్లు, 6 అపార్ట్మెంట్లో 100 మంది, ఇక్కడ కాకుండా మరో 20, మొత్తం 120 ఇళ్ళు నివాసితులు ఉన్నారు. గత 4 సంవత్సరాలుగా మేము ఇక్కడ కాలువ ద్వారా అనేక ఇబ్బందులు పడుతున్నాం. స్వచ్ఛ భారత్ పేరిట ఎన్నో లక్షల కోట్లు వ్యయం చేస్తున్నారు, కానీ ప్రజలకి సరైన సదుపాయాలు కల్పించట్లేదు. మేము కంప్లైంట్ ఇచ్చిన ప్రతిసారి వస్తున్నారు, వచ్చి ఏదో అక్కడ అప్పటికప్పటికి ఏదో చేస్తున్నారు తప్పించి శాశ్వత పరిష్కారం అయితే చూపించట్లేదు. దోమల వలన చాలా ఇబ్బంది పడుతున్నాం. చిన్నపాటి వర్షానికి ఇక్కడ మురుగునీరు పూర్తిగా రోడ్డుపైకి వచ్చేసి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ స్కూల్కి వెళ్ళే పిల్లలు, కాలేజీకి వెళ్ళే పిల్లలు, ఉద్యోగస్తులు చాలామంది ఉన్నారు. అందరికీ చాలా ఇబ్బంది అవుతుంది. దీనివలన చాలాసార్లు అధికారులకి, సంబంధిత అధికారులకి చాలాసార్లు కంప్లైంట్ చేయడం జరిగింది. వస్తున్నారు, చూస్తున్నారు, సరే అంటున్నారు, వచ్చి ఏదో నామకా వస్తే ఏదో కొంచెం కొంచెం చేస్తున్నారు. సరే అక్కడితో అదే మామూలే, మళ్ళీ 15 రోజుల్లో మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తామన్నారు. 6 నెలల వరకు మరెవరు కనిపించేది లేదు. ఇది ప్రభుత్వ వైఫల్యమో యంత్రాంగ వైఫల్యమో ఏం మాకు అర్థం కావట్లేదు. ఇంతమంది ప్రజల్ని ఇబ్బంది పెట్టడం అయితే మంచిది కాదు. దయచేసి సంబంధిత అధికారులు కానీ ప్రభుత్వం కానీ దీనిపై చర్య తీసుకొని సత్వర పరిష్కారం చూపించే మార్గాన్ని చూపించవలసిందిగా కోరుతున్నాం.
ఇరిగేషన్ అధికారులకు కూడా, జీవీఎంసీ అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇరిగేషన్ డిపార్ట్మెంటు జీవీఎంసీ అధికారులు వచ్చి ఏదైతే ఇక్కడ తూములు కట్టడి చేశారో ఆ తూముల్ని వెంటనే కూడా చెరువుల నుంచి నీరు తూముల ద్వారా బయటకు పోతే కొంతవరకు ఏంటంటే ఇది శాశ్వత పరిష్కారం కాకపోయినా సరే తక్షణ పరిష్కారం అవుద్దని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది అధికారులు పట్టించుకోవాలి. మరి అధికారులు పట్టించుకునే పక్షంలో తెలుగుదేశం పార్టీ తరఫున ఇంకా ఈ పోరాటాన్ని మేము ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం.
చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టి పెరిగిన స్థానికంగా చెరువుకి ఇరువైపులా సుమారు మాకు 9 ఎకరాల ల్యాండ్ ఉంటుంది. దీని తాలూకు స్థితిగతులన్నీ స్థానికంగా మాకు అన్నీ తెలుసు. గతంలో దివిసాలు బ్యూటిఫికేషన్ దీంట్లో అంటే వాకర్స్ పార్క్ తీసుకోవడానికి పర్మిషన్ ఒప్టైన్ చేశారు గంటా శ్రీనివాసరావు టైంలో. చేసినప్పుడు ఆ పర్మిషన్స్ అన్నీ దగ్గరుండి ఇప్పించి మేము కూడా సహకరించి, మా పార్టీ పరంగా మేము కూడా సహకరించాం. అదేవిధంగా పార్టీ మారిపోయినాక మీ పార్టీ వచ్చినాక దివిసాల పనులు ప్రారంభించారు. ప్రారంభించే టైంలో ఏమైందంటే ఈ వాటర్ అంతా వెళ్ళిపోవడానికి ఒక బ్రిడ్జ్ ఉండేది అక్కడ. ఆ బ్రిడ్జ్ని ఏం చేశారంటే బ్యూటిఫికేషన్ పేరుతోటి మొత్తం పైపులు క్లోజ్ చేసి చెరువుకు పైకి పెట్టకుండా చెరువు లోనకి గర్భంలోకి పైపులు పెట్టి మొత్తం క్లోజ్ చేశారు. నేను చెప్పాను, ఇది ఇలా చేయడం వల్ల మీకు ప్రాబ్లం అవుద్దండి, మొత్తం చుట్టుపక్కల నీరంతా వచ్చి చెరువులోకి వస్తుంది. చెరువులోకి వచ్చినప్పుడు ఈ నీరంతా వెళ్ళే టైం చాలదు. అలాంటి పెడితే 2-3 పెట్టండి, పెడితే అప్పుడు పనికి వస్తుంది. సేమ్ టైం ఏంటంటే అవుట్లెట్ కూడా అక్కడ అవుట్లెట్ ఉండదు మాకు కాలనీ, సంగోల్స్ కాలనీ పక్కన అవుట్లెట్ ఏదైతే ఉందో అవుట్లెట్ని ఏంటంటే తగ్గించండి, అది ఉన్నదాన్ని తగ్గించమని నేను గతంలో లెటర్ పెట్టున్నాను ఇరిగేషన్ వాళ్ళకి. మాకు తగ్గించడం అవ్వదని ఇది అన్నారు. సరే మీకు అవ్వదంటే మీరు ఎండార్స్మెంట్ ఇస్తే దాని మీద మేము రిట్టుగా దేనికి వెళ్తామని చెప్పాం. అయినప్పటికీ దాన్ని స్పందించలేదు. ఈ దివిజన్లో ఏం చేశారంటే ఆ కట్టేటప్పుడు మీకు అంటే ఆ ఫొటోస్ కూడా నేను తీసిన ఆ టైంలో కట్టిన కన్స్ట్రక్షన్ చేసిన ఫొటోస్ కూడా మీకు సబ్మిట్ చేస్తాను. ఒక అడుగు 2 అడుగులు పెంచారు అక్కడ, భీమ్ వేసి దాన్ని పెంచి మళ్ళీ ఆ ఏదైతే అవుట్లెట్ ఉందో దాన్ని హైట్ చేశారు. ఒక 1 ఫీట్ పెరిగితే ఇక్కడ 3 అడుగులు పెరిగిపోద్ది నీరు ఇక్కడ.
ఆ థీరీ ఇంజనీరింగ్ వాళ్ళకి తెలుసు కూడా, మాకు అవి తెలుసు, మాకు ఇవి తెలుసు అని ఇంజనీరింగ్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు, లేకపోతే అందరూ చెప్తారు. అంటే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉందని దివీసాలు కూడా అదే మాట్లాడారు. కానీ పార్టీ రూలింగ్లో లేక నేను చెప్పడానికి నా వాయిస్ కూడా తీసుకోలేని పరిస్థితి అయిపోయింది. ఈరోజు కట్టారు ఈ మానవ తప్పిదం ఇది. ముఖ్యంగా ఈ నీరు ఏంటంటే ఇదివరకు మాకు పొలాలు పండాలంటే చెరువు నిండాలి, వర్షాధారంగా పండేది. వర్షం నీరు ఎంత వస్తే అంత మాకు ఉండేది. ఈరోజు అలా కాదు, సమ్మర్ వచ్చినా నీరు తగ్గడం లేదు, ఇక్కడ నీరు తగ్గడం లేదు. ఈవెన్ సమ్మరు అంటే హరినారాయణ గారు వచ్చారు లాస్ట్ టైం కమిషనర్ వచ్చినప్పుడు, అక్కడ చిట్టివాళ్ళ చెరువు విషయంలో కూడా చెప్పారు. అక్కడ ఉన్న ఫిషర్మెన్ చెప్పారు, నాకు 1 year మాకు ఫ్రీ చేయండి, మీకు చెరువు అంతా క్లీన్ చేసి నీట్గా క్లీన్ చేసి ఇస్తానని చెప్పారు. సరే, అదే పద్ధతి కూడా మాకు చేసి పెడతారని నేను ఆశించాను. కానీ ఈ నీరు పైకి వెళ్ళి ఏర్పడలేదు. సరే, కమిషనర్ మా సురేష్ గారు, మా ఆటో వార్డు మీ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో సురేష్ గారు చాలాసార్లు రిమైండర్స్ ఇచ్చి పాస్పోర్ట్ పెట్టి, పాస్పోర్ట్ పెట్టి అన్నీ చేసి, ఫొటోస్ అన్నీ పెట్టి అన్నీ చేశారు. చేసినప్పుడు కూడా ఏదో ఆ టైంకి రావడం, ఇక్కడ ఇంజిన్ పెట్టడం, ఇంజిన్ పెట్టి తోడడం అవతలకి, ఆ నీరు వచ్చి మళ్ళీ ఇక్కడికే రావడం. ఈ మున్సిపాలిటీ తాలూకా ఏది మా నిధులను వృధా చేస్తున్నారు తప్ప దీని పర్మనెంట్ మార్గం అయితే తీసుకోవటం లేదు. దీనివల్ల శాశ్వత పరిష్కారం కావాలి. పరిష్కారం కావాలంటే మాకు తెలుసు, చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉంది కాబట్టి అక్కడ అవుట్లెట్ నుంచి పక్క నుంచి ఆ కాలనీ పక్క నుంచి ల్యాండ్ యాక్విజిషన్ పెట్టి టీడీఆర్లు ఇస్తారో మీరు ఏం చేస్తారో దాని నిజంగా అంటే నా ల్యాండ్ కాలనీ పక్కన ఉంటే నేనే స్వచ్ఛందంగా టీడీఆర్ ఇవ్వడానికి రెడీ. కాకపోతే నా ల్యాండ్ నా పక్కన లేదు, నాకు పడమర వైపు ఉంది. నాకున్నది 4 ఎకరాలు అక్కడ ఉంటుంది. అదే తూర్పు వైపు ఉండుంటే నేను ఇచ్చి ఉండేవాడిని. నేను ఇస్తానని స్వచ్ఛందంగా ఒక లెటర్ ఇద్దును కమిషనర్కి, నాకు ఇచ్చే పరిస్థితి అయితే లేదు. ఆ లెటర్ ఇచ్చి కనీసం మన రామనాయుడు వాళ్ళందరూ ల్యాండ్స్ ఉన్నాయి అక్కడ, వీళ్ళందరూ అతను కూడా ఒకటో వార్డులో కార్పొరేటర్, ఆయన కూడా ప్రజాప్రతినిధి, ఇక్కడ సమస్యలు తెలుసు. ఈ విషయం ముఖ్యంగా ఏదైతే ఉందో దీన్ని ప్రత్యేకంగా నీరు వెళ్ళిపోయి ఏర్పాటు చేసుకుంటే ఆయనకే మంచిది, మాకు మంచిదే. ఇప్పుడు వరి వేస్తాం, ఇప్పుడు మన కమిషనర్ వెళ్ళి సురేష్ మళ్ళీ రెండోసారి ఏంటి దీని మీద అయినా నిర్ణయం నివారణ చర్యలు తీసుకున్నారని అడిగితే రామనాయుడు వరిసేను ఆరినంత వరకు తీయము అన్నాడు. అది కరెక్ట్ కాదు. రామనాయుడు వరిసేను ఆరిపోతే అతను తీసేస్తాను అంటాడు. మరి నా వరిసేను ముందు నేను 1 మంత్ లేట్ వేసాను అనుకోండి, నాది లేట్ అవుతుంది, అప్పుడు ఆగండి అంటాను నేను. అప్పుడు ఎంత జనాలు ఎంత సఫర్ అవుతారు. దాని పర్మనెంట్ సొల్యూషన్ కనుక్కోవాలా లేదా, అధికారులు కనుక్కోవాలా లేదా? ఇది ఏంటంటే ఇక్కడ మెయిన్ హైవే రావడం, ఇక్కడ మనకు ఒక ఇది నేషనల్ హైవే రావడం, ఈ కాలువలన్నీ నేషనల్ హైవే అండర్లు ఉన్నాయి. ఈ హైవేలు ఏం చేశారు, ఈ కాలువలు చేసేటప్పుడు ఈ సైడ్ అడ్జస్టెంట్ ఇదివరకు ఏంటంటే ఓపెన్ కాలువలు ఉండేవి. ఇప్పుడు నీరు అప్పుడు ఫ్లో అయిపోయేది. ఇప్పుడు నీరు ఏమవుతుందంటే వీళ్ళు హైవే క్లోజ్డ్ కాలువలు వచ్చాయి. ఈ క్లోజ్డ్ కాలువలు ఏం చేశారంటే కంప్లీట్గా డ్రైనేజ్ గార్బేజ్ తీయకుండా దాని మీద స్లీలింగ్ చేసుకొచ్చారు. ఎక్కడికక్కడ క్లోజ్ అయిపోయి నీరు ఎక్కడికక్కడ ఓటలు చాలా దుర్గంధంగా ఉంది. చుట్టుపక్కల చూస్తే మున్సిపాలిటీ విపరీతమైన అపార్ట్మెంట్స్, వైజాగ్ని తలదన్నినట్టు ఉంది ఇక్కడ. కానీ ట్యాక్సేషన్ కావాలి, ఇక్కడ నుంచి బిల్డింగ్ నుంచి కోట్లాది రూపాయలు వస్తున్నాయి వీళ్ళకి అప్రూవల్స్, కానీ దానికి తగ్గట్టుగా పని చేయట్లేదు వీళ్ళు.
దయచేసి ఇప్పుడైనా పార్టీలకు అతీతంగా ఎవరైనా దీనికి మేము సహకరించాలని మేము కోరుకుంటున్నామండి.
ఈరోజు జీవీఎంసీ 2వ వార్డు సభ్యవాని వీధి, అలాగే ఏదైతే హైవే కింద డ్రైనేజ్ ప్రాబ్లం ఉందో, ఈ డ్రైనేజ్ ప్రాబ్లం ఇక్కడ పాలక వర్గం కానీ, లేకపోతే అధికార యంత్రాంగం కానీ, లేకపోతే మున్సిపాలిటీ జీవీఎంసీ మున్సిపాలిటీ సిబ్బంది కానీ ఎవరైనా మీరు ప్రతిరోజు చూస్తున్న ఇక్కడ ప్రజలు పడుతున్న ఇబ్బందులు కానీ, అటు నుంచి వస్తున్న స్కూల్ పిల్లలు పడుతున్న ఇబ్బందులు కానీ, చాలామంది ఇటు నుంచి మార్కెట్కి వెళ్ళే ఇబ్బందులు కానీ, లేకపోతే వాహనదారులు కానీ, ఎంతోమంది చాలామంది మురికి నీటిలో కాళ్ళు నడుము వరకు లోతు వరకు ఉంటూ బళ్ళు కూడా కార్లు చాలా కార్లు కూడా మధ్యలో ఆగిపోయిన పరిస్థితి. ఇటువంటి పరిస్థితి చాలా సంవత్సరాల పాటు ఉన్నా సరే గ్రేటర్ విశాఖలో ఉండి మరి ఇటువంటి పరిష్కారాన్ని ఈ రోజు వరకు పరిష్కారం చేయలేకపోతే ఇక్కడ పాలక మండలం ఉన్నదా లేదని మాకు డౌట్ వస్తుంది. మరి యంత్రాంగం అయితే అధికార యంత్రాంగం కానీ మున్సిపాలిటీ యంత్రాంగం కానీ మరి ఎవరైతే డ్రైనేజీ సమస్య అయితే ఎవరైతే పూర్తి చేస్తారో అటువంటి వాళ్ళు చూసి వారికి మరి మరి స్పందించాలి. స్పందించకుండా ఈరోజు కూడా ప్రజల ఇబ్బందుల్ని చూస్తూ ఊరుకుంటున్నారంటే వాళ్ళకి ఇబ్బందులు కనబడట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి అపార్ట్మెంట్లో ఉన్న ప్రజలైతే ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయి వలస వెళ్ళిపోయే పరిస్థితి కనబడుతుంది. మరి కనీసం ఇటువంటి సమస్యలు ప్రజల ఇబ్బందులు బాగా అర్థం చేసుకుని ఈ పరిష్కారం చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి మేము ప్రధాన డిమాండ్గా చేస్తున్నాము. ఇటువంటి సమస్యను ఎలా ఇయే కాదు ఒకటో వార్డులు కూడా పరిష్కారం ఇటువంటి ఇది అయితే మేము కూడా చాలా ఇచ్చేస్తే తాత్కాలిక పరిష్కారంగా ఏదో చిన్న చిన్న ఇచ్చేసారు. కొంచెం మరి sakshyam TV వారు కూడా స్పందించడం వల్ల ఈరోజు కొంచెం పరిష్కారం కూడా అక్కడ జరిగింది. మరి ఇదే రోజు కూడా sakshyam TV తరపు నుంచి అటువంటి అంతకంటే ఎక్కువ సమస్య ఉంది. ఈ సమస్యను కూడా ఈ sakshyam TV వారు కూడా అధికార యంత్రాంగం కానీ అధికార పార్టీ వారు కానీ నాయకులు కానీ తెలియజేస్తున్నాం. ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ ఇబ్బందులు కొంచెం అర్థం చేసుకుని వెంటనే పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాం.
జీవీఎంసీ పరిధి సంగివలస కొండప్ప చెరువు ఏదైతే ఉందో ఆ చెరువు తాలూకా చెరువులోకి వెళ్ళవలసినటువంటి మరి మురుగునీరు ఏదైతే ఉందో అది నెలల తరబడి రోడ్డు పైన స్టాగ్నెట్ అయిపోయి మరి మురుగునీరు అంతా కూడా రోడ్డు మీద ఉండడం వల్ల ఆ రోడ్డు మీద నిలిచిపోయిన నీరుని మట్టుకుంటూ లేకపోతే దాంట్లోనే తడుచుకుంటూ వెళ్తున్నటువంటి పాదచారులు, వాహనదారులు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఎలర్జీస్ వస్తూ మరి దాని పరంగా ఇక్కడ డ్రైన్స్లోని వాటర్ కూడా పోయే మార్గాన్ని సరైనటువంటి మార్గాన్ని జీవీఎంసీ అధికారులు ప్లాన్ చేయకపోవడం వల్ల మరి ఇక్కడ దోమలు పెరిగి మరి ఇబ్బందులు పడుతున్నటువంటి ఇక్కడ కాలనీ వాసులు, ఇక్కడ ఉన్నటువంటి అపార్ట్మెంట్ వాసులు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది అయితే మరి ఇంకా వరుసగా పేర్లు చెప్పడం కాదు, ఇక్కడ ఉన్నటువంటి అపార్ట్మెంట్లు ఇక్కడ నిలిచిపోయే నీరుని చూసి ఇక్కడ క్వార్టర్స్ ఇక్కడ ఉన్నటువంటి అపార్ట్మెంట్ వాళ్ళ సొంత అపార్ట్మెంట్లు కూడా ఖాళీ చేసి ఇంకా వీళ్ళు స్పందించరు, వీళ్ళు పరిష్కారం చెయ్యరు అని చెప్పేసి అని ఖాళీ చేసి వేరే ఇళ్ళకి వాళ్ళ సొంత ఇల్లులు వదిలేసి వీళ్ళు అద్దెలకు వెళ్ళిపోయే పరిస్థితిని అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ జీవీఎంసీ అధికారులు కానీ, అటు ఇరిగేషన్ అధికారులు కానీ, అటు ఫిషరీస్ డిపార్ట్మెంట్ కానీ, ఇటు విఎంఆర్డిఏ కానీ, లేకపోతే మన కమిషనర్ గారు రాజబాబు గారు కానీ ఎవరైతేనేమి ఇక్కడ స్పందించి ఈ సమస్యను పరిష్కారం చేయాలని గత 6 మాసాల నుంచి నేనైతే కంటిన్యూ దీని మీద వినతులు ఇస్తూనే ఉన్నాను. అన్ని డిపార్ట్మెంట్లు కలవడం జరిగింది, అందరికీ వినతులు ఇవ్వడం జరిగింది. కానీ ఎప్పటికప్పుడు చేస్తాం చూస్తామని చెప్పడమే జరుగుతుంది తప్ప ఇక్కడైతే ప్రస్తుత పరిష్కారం అంటే ఏ సమస్యకైనా సరేనే ఇది ఇమ్మీడియట్గా సాల్వ్ అయ్యేది కాదు అని చెప్పేసి అని చెప్పారు. శాశ్వత పరిష్కారానికి టైం పడుతుందని. ఓకే, కనీసం తాత్కాలిక పరిష్కారం అయినా చూపించాలి కదా. తాత్కాలిక పరిష్కారం చూపించడానికి వీళ్ళకి నెలల సమయం అక్కర్లేదు. కానీ ఇక్కడ చూస్తే నీరు, ఇది వర్షాకాలం కాకపోయినప్పటికీ కూడా ఇప్పుడు కూడా మరి వర్షాకాలాన్ని తలపించేటట్టుగా రోడ్డు అంతా చెరువైపోయి రోడ్డు మీద నీరు నిలబడిపోయి మరి చాలా ఇబ్బందులు పడుతూ జనాలు అయితే మాత్రం చాలా సఫర్ అవుతున్నారు. ఈ సమస్యను అయితే సత్వరమే పరిష్కరించాలని సరే తెలుగుదేశం పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం.